Hello everyone, welcome back to Navya'sworld. ఈరోజు నేను ఈ వీడియోలో నేను normal గా ఇంట్లో చికెన్ నూడిల్స్ ఎలా ప్రిపేర్ చేస్తానో చూపించబోతున్నాను. చాలా సింపుల్గా చేసేస్తాను, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా చేయాలో చూపించేస్తాను, చూసేయండి. ముందుగా బోన్లెస్ చికెన్ అయితే తీసుకోవాలి. నీట్గా వాష్ చేసుకొని నేను వీడియోలో చూపించినట్లుగా ఇలా చిన్న చిన్న పీసెస్ అయితే కట్ చేసుకోవాలి. ఈ కట్ చేసుకున్న చికెన్లో half spoon salt, half spoon కారం, అలాగే హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. గరం మసాలా వేసుకున్న తర్వాత హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. 1 స్పూన్ శనగపిండి, ఒక 2 స్పూన్స్ వరకు బియ్యపిండిని వేసుకొని ఈ చికెన్ మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక వెడల్పాటి ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ని అయితే వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత చికెన్ పీసెస్ని కూడా వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ప్రాసెస్ అంతా సిమ్లో పెట్టుకొని చేసుకోండి, బాగా ఫ్రై అవుతుంది. చికెన్ ఫ్రై చేసుకునేలోపు నూడిల్స్ని అయితే కుక్ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని ఈ గిన్నెలో ఒక 2 గ్లాసెస్ వాటర్ని అయితే వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ని అయితే వేసుకుంటున్నాను. ఇలా ఆయిల్ వేసుకోవడం వల్ల ఏంటంటే మనకి నూడిల్స్ అనేవి పొడి పొడిగా వస్తాయి అన్నమాట. మీరు వీడియోలో చూపించినట్లుగా ఇట్లా వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు నూడిల్స్ని అయితే వేసుకొని ఉడికించుకోవాలి. ఈ నూడిల్స్ అయితే 5 మినిట్స్లో కుక్ అయిపోతాయి. 5 మినిట్స్ తర్వాత నూడిల్స్ని స్ట్రెయిన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చికెన్ పీసెస్ని ఆయిల్లో వేసుకున్న తర్వాత వెంటనే కదపకుండా ఒక 2 మినిట్స్ ఆగి కలుపుకోవాలి. ఫ్రై చేసుకున్న చికెన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ బాండీలో ఉన్న ఆయిల్ అంతా తీసేసుకోవాలి. ఒక 2 స్పూన్స్ ఆయిల్ మాత్రమే ఉంచుకోవాలి. సో ఈ ఆయిల్లో కట్ చేసుకున్న వెజిటేబుల్స్ అన్నిటినీ వేసుకుందాము. నేను ఇక్కడ క్యాప్సికము, క్యాబేజ్, అలాగే మిర్చి, క్యారెట్ అయితే తీసుకున్నాను. ఈ వెజిటేబుల్స్ వేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకును కూడా వేసుకొని ఒక 2 మినిట్స్ అయితే ఈ వెజిటేబుల్స్ అన్నిటినీ ఫ్రై చేసుకోవాలి. 2 మినిట్స్ అయితే వెజిటేబుల్స్ని ఫ్రై చేసుకున్న తర్వాత ఈ వెజిటేబుల్స్లోకి హాఫ్ స్పూన్ పసుపునైతే వేసుకుంటున్నాను. పసుపు వేసుకున్న తర్వాత స్పూన్ సాల్ట్ని కూడా వేసుకోవాలి.
సాల్ట్ కూడా వేసుకున్న తర్వాత 1 స్పూన్ కారం అయితే వేసుకుంటున్నాను. కారం కూడా వేసుకున్న తర్వాత ఒక 1 మినిట్ అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ వెజిటేబుల్స్ అన్నిటిని 1 మినిట్ ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఫ్రై చేసుకున్న చికెన్ పీసెస్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా ఈ వెజిటేబుల్స్లో వేసుకొని ఒక 1 మినిట్ అయితే ఫ్రై చేసుకోవాలి. 1 మినిట్ తర్వాత మనం బాయిల్ చేసుకొని పక్కన పెట్టుకున్న నూడిల్స్ని కూడా ఈ చికెన్లో వేసుకోవాలి. నూడిల్స్ కూడా వేసుకున్న తర్వాత ఈ నూడిల్స్లోకి ఒక 2 స్పూన్స్ అయితే వెనిగర్ని వేసుకోవాలి. 2 స్పూన్స్ సోయా సాస్ని కూడా వేసుకోవాలి. సోయా సాస్ కూడా వేసుకున్న తర్వాత 3 స్పూన్స్ టొమాటో కెచప్ని అయితే వేసుకోవాలి. మీ దగ్గర రెడ్ చిల్లీ సాస్ కానీ గ్రీన్ చిల్లీ సాస్ కానీ ఉంటే అది కూడా వేసుకోవచ్చు. ఒక 1 స్పూన్ అయితే సరిపోతుంది. వేసుకున్న తర్వాత మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ నూడిల్స్ అన్నీ మిక్స్ అయిపోయేలాగా, సాసెస్, వెజిటేబుల్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ మిక్స్ అయిపోయేలాగా బాగా కలుపుకోవాలి. ఒక 5 మినిట్స్ బాగా కలుపుకున్న తర్వాత నూడిల్స్ అయితే రెడీ అయిపోతుంది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. Thanks for watching.